ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణాష్టమి రోజున మరి ఆ భగవంతుడిని, శ్రీకృష్ణుడిని గనక ఆ పరమాత్ముడిని మనం ఎవరైతే ఈ విధంగా పూజిస్తారో వాళ్ళకున్నటువంటి పాపాలు అనేటువంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అలా పాపాలన్నీ తొలగిపోయి మనసులో ఉన్నటువంటి కోరికలు, సమస్త కోరికలు కూడా తీరుతాయి అని చెప్పేసి భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. దశావతారాల్లో ఒకటైన శ్రీకృష్ణ అవతారానికి సంబంధించి విష్ణు పురాణంలో వివరంగా ఉంది. శ్రీకృష్ణుడు కలియుగానికి ముందు యుగమైన ద్వాపర యుగంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో జన్మించినట్లుగా తెలుస్తోంది. భగవద్గీతలో కలియుగం శ్రీకృష్ణుడు నిర్యాణమైన వెంటనే ప్రారంభమైనదని, శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించాడని చెప్పారు. హరివంశం అనే గ్రంథంలో శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో బహుళాష్టమి అర్ధరాత్రి రోజు రోహిణీ నక్షత్రము ఆ తిథి యందు జన్మించినట్లు పేర్కొన్నారు. అంశాలను బట్టి కలియుగ ప్రారంభం నుండి వెనుకకు లెక్కించగా నూట ఇరవై ఆరవ సంవత్సరమైన శ్రీముఖనామ సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ అష్టమి తిథి నాడు అర్ధరాత్రి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్లుగా తెలుస్తోంది. శ్రీకృష్ణుడు పరిపూర్ణుడు. అన్ని అవతారాల్లో శ్రీకృష్ణ అవతారమే పరిపూర్ణ అవతారము అని చెప్పేసి పరిపూర్ణ అవతారమని ప్రసిద్ధి. అందుకే ఆయన్ని కృష్ణ పరమాత్మ అంటారు. భారత భాగవత గ్రంథాల్లో అయిన పండిత ప్రసంగాల్లోనూ కృష్ణుడిని పరమాత్మగానే పిలుస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించిన దివ్య తిథే కృష్ణాష్టమి. పదహారు కళల పరిపూర్ణ అవతారంగా శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించినది అర్ధరాత్రి వేళే. ఈ పండుగ రోజున ఉదయాన్నే మరి స్నానాదులు పూర్తి చేసి షోడశోపచారాలతో కృష్ణుణ్ణి పూజించాలి లేదా అర్చించాలి. పూజ పూర్తయ్యాక భాగవతాది గ్రంథాల్లోని శ్రీకృష్ణ లీలా ఘట్టాన్ని చదవాలి అని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. పగలు మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంకాలం కృష్ణ విగ్రహాన్ని ఊరేగించి తర్వాత ఉయ్యాలలో ఉంచాలి. దేవకి మంచంపై పడుకుని కృష్ణునికి పాలిస్తున్నట్లు ఉండే విగ్రహాల్ని కూడా అలంకరించి పూజిస్తూ ఉంటారు. కృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి పూజిస్తే లేదా అర్చిస్తే సకల పాపాలు కూడా పోతాయి, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి మహాజయము కలుగుతాయి అని స్కంద పురాణంలో చెప్పబడింది. ఈ రోజున చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. బంగారంతో కానీ వెండితో కానీ చంద్రబింబాన్ని తయారు చేసి బంగారు పాత్రలలో దాన్ని ఉంచి పూజించి అర్ఘ్యం ఇవ్వాలి. అలా చేస్తే అన్ని కోరికలు కూడా ఇట్టే తీరిపోతాయి అని భవిష్యోత్తర పురాణం చెప్పబడుతోంది. కృష్ణునికి ఇష్టమైన సాత్విక ఆహారం పాలు, పళ్ళు, వెన్న, మీగడ మొదలైన వాటితోటే నైవేద్యం పెట్టాలి. అలాగే శ్రీకృష్ణుడి తత్వము అనంటే శ్రీకృష్ణ తత్వం చాలా గొప్పది. బాల్యంలోనే తన లీలల ద్వారా భక్తులకి జ్ఞానోపదేశం చేశాడు. ఆయన వెన్నముద్దలు ఎక్కువగా తినేవాడు. వెన్న జ్ఞానానికి ప్రతీక, సంకేతం. వెన్న నల్లని కుండలో కదా ఉండేది. అలాగే మృణ్మయ రూపమైన మానవ శరీరమే మృత్తికా రూపమైన వెన్న కుండ. మానవ మనసే కుండలోని వెన్న. నల్లని కుండ అజ్ఞానానికి సంకేతం. తెల్లని వెన్న వెలుగు విజ్ఞానానికి గుర్తు. అజ్ఞానం అనే చీకటిని వదిలించి తెల్లటి జ్ఞానామృతాన్ని సాధించాలి. అలాగే రాగద్వేషాలకు అతీతంగా అనంటే శ్రీకృష్ణ భగవానుడు పురాణకు రాగానే మనకి జనరల్ గా అందరికీ కూడా అల్లరి పనులు, గోపికలతో సరసాలు ఇవన్నీ కూడా అన్నమాట మనకి ఎప్పటికప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. అలాగే సరస సల్లాపాలు ఎటువంటి వారికైనా సరే గుర్తుకొస్తూ ఉంటాయి, గోపికలతో చేసినటువంటివి. అయితే లోతుగా పరిశీలిస్తే శ్రీకృష్ణుడి చేష్టలలో తన కోసం చేసిన కార్యాలు అనేవి ఏవి కూడా కనబడవు. ఆయన ప్రతి పని వెనుక ఓ అర్థం, పరమార్థం దాగి ఉండటం అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఏ తీరు కూడా దృక్ దృక్పథం అవసరమో అప్పటికి ఆయా స్వరూప స్వభావాలు ప్రదర్శించాడు. అయితే తాను మాత్రం ఏ పనికి ఆటంకం అన్నిటా కూడా అతీతమై నిలిచాడు. ధర్మ పరిరక్షణలో రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించాడు. శ్రీకృష్ణుని జీవితం అంతా ఇతరుల సన్నివేశాలకి, సందర్భాలకి సంబంధించినవి. నిజ జీవితం ముందే తన స్వంత సన్నివేశాలు పెద్దగా కనిపించవు. ఆయన స్వయం సుఖ దుఃఖాల ప్రస్తావన కానరాలేదు. దుష్కష్టమి రోజు భక్తితో కృష్ణ భగవానుని కొలవడమే కాదు, ఆయనలోని కొన్ని మంచి లక్షణాలైనా అలవర్చుకుంటే చాలు. ప్రతి చిన్న విషయంలోనూ స్వార్థం, ఈర్ష, అసూయ దృక్పథాలకు కొంతైనా విడనాడాలి. మానవ జన్మలో అన్నింటికీ అతీతంగా ఉండగలం కష్టమే. ప్రయత్నిస్తే కొన్ని మంచి లక్షణాలు తప్పక అలవడతాయి. శ్రావణ బహుళ ఏకాదశి కామికా ఏకాదశి. శ్రావణ బహుళ ఏకాదశికి కామికా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున కామికా వ్రతాన్ని ఆచరిస్తే కోరిన కోరికలు తీరుతాయి అని చెబుతారు. అందుకే ఇది కామికా ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజునే వెన్నను కూడా దానం చేస్తే మంచి విశేషము అయినటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ విధంగా కృష్ణాష్టమి వేడుకలు అనేటువంటివి మనము ఎప్పుడు కూడా జరుపుకుంటూ ఉంటాము. చిన్నపిల్లలకు కూడా కృష్ణాష్టమి వస్తుంది అని అంటే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. వాస్తవంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా శ్రీకృష్ణాష్టమి పర్వదినం అంటే చాలా చాలా సంతోషంతో కూడుకున్నటువంటిది.